కాకీల కర్కసత్వానికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. అమాయకులను చితకబాది తమలోని రాక్షసత్వాన్ని బయటపెట్టుకుంటున్నారు. అసలు వారికి ఉన్న అధికారాలేంటి? ఒంటిపై కాకి, చేతిలో లాఠీ ఉంది కదా అని ఎవరిని పడితే వారిని చితకబాదేస్తారా? kadapa జిల్లాలో జరిగిన ఓ దారుణం చూస్తుంటే ఇలాంటి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మైనార్టీ తీరకుండానే ప్రేమ పెళ్లి చేసుకున్న పిల్లలను తీసుకుని పెద్ద ఆయన స్టేషన్కు వచ్చాడు. అమ్మాయిని బుజ్జగించి ఆమె ఇంటికి పంపాలని కోరాడు. రెండు మంచి మాటలు చెప్పి తన కుమారుణ్ణి తనతో పంపాలని వేడుకున్నాడు. ఆ దిశగా కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన కాకి ఒక్కసారిగా రెచ్చిపోయాడు. బాలికను చావబాదడం మొదలుపెట్టాడు. దీంతో అబ్బాయి తండ్రి షాక్కు గురయ్యాడు. వదలండి బాబు అని వేడుకున్నా వదల్లేదు. మీడియాలో చెప్పేందుకు సైతం వీలులేని పదజాలంతో తిడుతూ తీవ్రంగా కొట్టడంతో అమ్మాయి సొమ్మసిల్లిపోయింది. అబ్బాయిని సైతం వదలకుండా టైరు రబ్బరుతో తయారు చేసిన బ్యాట్తో చితకబాది రక్తం కళ్ళ చూశాడు. అప్పటికీ వదిలిపెట్టలేదు. అమ్మాయిని తీసుకెళ్లడానికి వచ్చిన 108 అంబులెన్స్ని స్టేషన్లోకి రాకుండా అడ్డుకున్నాడు. పోలీస్ శాఖ నడకకు పూర్తి వ్యతిరేకంగా ఉన్న kadapa నగరం chinna chowk police station CI Ramakrishna తీరు తీవ్ర కలవరం రేపింది. ఇంతటి కర్కోటక కాకిని తొలిసారి చూస్తున్నామని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే kadapa నగరం అశోక్ నగర్ ఎస్టీ కాలనీకి చెందిన హర్షవర్ధన్, ఆకుల వీధికి చెందిన మైనర్ బాలిక ఒకే కళాశాలలో చదువుతున్నారు. ప్రేమలో పడ్డారు. దీంతో పెద్దలకు తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత హర్షవర్ధన్ ఇంటికి వచ్చారు. అమ్మాయికి పెళ్లి వయసు లేకపోవడంతో అబ్బాయి తండ్రి ఆలోచనలో పడ్డాడు. ఏదైనా సమస్య వస్తుందేమోనని భయపడ్డాడు. ఇద్దరినీ తీసుకుని chinna choek police స్టేషన్కు తీసుకువచ్చాడు. CI రామకృష్ణని కలుసుకొని కౌన్సిలింగ్ ఇవ్వాలని కోరాడు. సాధారణంగా ఇలాంటి సందర్భాల్లో ఆవేశపడడం పిల్లల తల్లిదండ్రుల వంతైతే వారిని సముదాయించి పిల్లలకు అండగా నిలవడం పోలీసుల కర్తవ్యం. కానీ పోలీస్ స్టేషన్లో దృశ్యం దీనికి భిన్నంగా మారిపోయింది. అబ్బాయి తండ్రి సంయమనం పాటించి బాధ్యతగా వహించగా ఏమొచ్చిందో ఏమైందో గాని ci రామకృష్ణ మాత్రం మైనర్ బాలికపై శివాలెత్తిపోయాడు. లేత శరీరంపై వాతలు పడేలా చేతులతో కాళ్లతో తన్నాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక ఆ బాలిక సొమ్మసిల్లి పడిపోయింది. బిక్కుబిక్కుమంటూ నిలబడిపోయిన అబ్బాయిని పోలీసులు ముందుకు తోయగా చెంపలు వాయికొట్టారు. రబ్బరు బ్యాట్తో తాట ఊడేలా చితక్కొట్టారు. వారించిన అబ్బాయి తండ్రిని పోలీసులు పక్కకు నెట్టేశారు. CI తీరును మైనర్ల బంధువులు తీవ్రంగా తప్పుపడుతున్నారు.
కొట్టింటే వెళ్ళి మేము ఈ పిల్లతో పెళ్లి చేసుకొని వచ్చినారు సార్, మా ఇంటికాడికి వచ్చినారు, అందుకని మీకు అప్పచెప్తామని మేము అప్పచెప్పితే ఆయన కూర్చొని పంచాయతీ చేయకుండా ఆ పిల్లల్ని రూమ్ లోకి తీసుకుపోయి చేయి పట్టుకొని ఏం నేను నీకు నచ్చలేదా అది దాన్ని మాట్లాడి మళ్ళీ ఆడికి వచ్చి ఆ పిల్లని పూలు పెట్టుకుంటే పూలు పెట్టుకున్నావే.
పుల్లి తాలిబట్టిది అని ఆ పిల్లని తిట్టి మేమంటే సార్ ఒక ఎస్సీని సార్ అంటే మీది మాకు బిల్లప్ ఎక్కువైంది అని ఆడ మాట్లాడతాడు సిఏ సార్. ఆమె మేము వచ్చి ఆ పాప భయంకరమైన చెప్పు ఆ పాపను కొట్టినాడు ఆ సారు.
నన్ను బలవంతం చేయలే, నా ఇష్ట ప్రకారం నేనే వచ్చా.
ఏంటా నువ్వు?
ఆ అబ్బాయిని ఏం చెయ్యము, నువ్వు ఒప్పుకుంటే ఏం కాదు, నువ్వు ఒప్పుకోకుంటే సబ్ జైలుకి పంపిస్తాం, కొడతాము అని అంటే ఎవరు వాళ్ళు ఏదో సంతకం చేయించుకున్నారు. ఆ మాటకి నేను తాళిబొట్టు నా మెట్టలు తీసి అబ్బాయి చేతిలో పెట్టి అబ్బాయిని కుక్కను కదా కొట్టినట్టు కొట్టి ఆడబెట్టి పెట్టినారు. ఆడపిల్ల నన్ను కూడా చూడకుండా ఎలా అంటే అలా ఎక్కడ పడితే అక్కడ సార్ కొట్టెళ్ళారు. అబ్బాయి ఆడ ఎలా అంటే అలా ఉన్నాడు పడి. వాడికి ఏమన్నైతే నేను బతుకును, ఈ నిమిషం ఈ సెకండ్ ఇక్కడ చచ్చిపోతున్నా చావుకి ప్రతి ఒక్కరు కారణమవుతారు.
అబ్బా క్యాష్
వాళ్ళు ఎస్టీ అని మా పేరెంట్స్ వద్దంటారు, ఎస్టీ అని తక్కువ క్యాస్ట్ అని మా పేరెంట్స్ వద్దంటున్నారు. చూడండి ఎలా అంటే అలా దెబ్బలు కొట్టారు, బ్లడ్ వచ్చేలా దెబ్బలు కొట్టారు. సిఎస్ఆర్ కొట్టారు, ఇంకా ఎవరో వేరే సార్ వాళ్ళు కొట్టారు, ఆ మేడం కూడా ఎవరో కొట్టారు నన్ను.
రామకృష్ణ సారా?
ఆ సిఏ రామకృష్ణ సార్ కొట్టారు, ఇంకోసారి కూడా మీతో మాట్లాడారు కదా ఇందాక సార్, ఆ సార్ కొట్టారు, ఎవరో ఒక మేడం కూడా కొట్టింది.
అయితే ఇంత జరిగితే ఆ కర్కోటక CI మాత్రం మీడియా ముందు నీతులు చెప్పాడు. మైనర్ బాలికను వివాహం చేసుకోవడం చట్టరీత్యా నేరం. అదే విషయం చెప్పి అబ్బాయిని మందలించాం, అమ్మాయిని వారి తల్లిదండ్రులకు అప్పగించాం, అంతేగాని కొట్టడం తిట్టడం చేయలేదని చెప్పుకొచ్చాడు. మరి ఆ ఇద్దరి పిల్లల వంటిపై దెబ్బలు ఎలా వచ్చాయంటే మాత్రం సమాధానం లేదు.
ఆ పాప నేను పోను, ఇంటికి పోనని మొరాయిస్తా ఉంటే వాళ్ళ ఫాదరు కొంచెం బుద్ధి చెప్పడం జరిగింది. చేసి చర్యలు తీసుకుంటాము. ఇకపోతే ఈ మౌనిక అనే అమ్మాయి మాత్రం మైనరు, అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఫర్దర్ లీగల్ యాక్షన్ ఆఫీసర్ చెప్పి తప్పండి, అదంతా తప్పు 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 తప్పు. వాళ్ళ ఫాదర్ ఆ పాప ఇంటికి రానంటా ఉంటే ఆ బయటికి నేను పిలుచుకుపోతాను సార్ అని తీసుకుపోయినాడు. ఇంకా బయట ఏం జరిగిందో మాకు తెలియదు.
అయితే ఈ విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ పిహెచ్డి రామకృష్ణ వెనువెంటనే ముగ్గురు సిఐలను చిన్నచౌక్ పోలీస్ స్టేషన్కు పంపారు. ఇన్ఛార్జ్ డీఎస్పీ నాగేశ్వరరెడ్డి ద్వారా ఘటన గురించి ఆరా తీశారు. అప్పటికే సమగ్ర విచారణకు ఆదేశించారు. ఏది ఏమైనా ఇలాంటి మానవత్వం లేని కాకిలపై చర్యలు తీసుకోవాలి. కనీస బాధ్యతను మరచి రెచ్చిపోయిన సీఐపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.